వాటికి ఉన్న వీటికి మీరు మేజర్గా మీరు ఏం గమనించిందన్న?
వీటికి కోతగుళ్ళు తక్కువ అవుతాయి, కాయ సైజు మంచిగా ఉంటుంది, దీనికి మార్కెట్లో కూడా డిమాండ్ బాగుంది, అందుకని దీన్ని ఎంచుకుంటామండి.
అంటే మీ ఏరియాలో వచ్చేసి ఎక్కువగా ఎలాంటి రకాలు వేస్తారన్న?
మాకాడ ఇండికా 1 రాడు 341 ఈ 3 రకాలు బాగా ఉంది.
అంటే బాగా వేస్తారు. అంటే అందులో మనం చూసుకున్నట్లయితే ఈ శ్రీరామ్ బయో సీడ్స్ వాళ్ళది ఇండికా అనేది ఎక్కువ వేస్తారు.
ఇంకోటి బాగా బాగా వేస్తాను.
అంటే మీ ఏరియాలో ఎక్కువగా ఎలాంటి మండలాల్లో దీన్ని వేస్తారన్న?
సిరువంచ, ఈ మొత్తం సిరువంచ తాలూకాలో ఎక్కువ దీన్ని వేస్తారు.
దీన్నే ఎక్కువ వేస్తారు. అటు ఏటు నగరం సైడ్ కూడా వేస్తారు కదా తెలంగాణలో, అటు కూడా వేస్తారు దీన్ని ఎక్కువ.
వేస్తారు, అటు కూడా వేస్తారు, మాదేపూర్లో కూడా వేస్తారు, ఇటు తెలంగాణ.
అందరికీ నమస్కారం. మనమైతే ఈరోజు ఫీల్డ్లో భాగంగా మహారాష్ట్ర రాష్ట్రము అలాగే సిరోంచ మండలంలో రైతన్న సాగు చేస్తున్న ఈ మిరప తోటలో మనమైతే ఉన్నామండి. ఈ వీడియోలో టాపిక్ కనుక చూసుకున్నట్లయితే శ్రీరామ్ బయో సీడ్స్ వాళ్ళది ఇండికానే ఈ వెరైటీ చూడటానికి మనమైతే ఇక్కడికి రావడం జరిగిందండి. మీరైతే ఒకసారి చూడవచ్చు. ఇది మొత్తం కూడా లాభు వెరైటీకి సంబంధించినటువంటి మిరప రకం అండి. మొత్తం కూడా 3 స్టెప్లతోనే ఉంది. మొదటి స్టెప్లో కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం కూడా మనకు ఈ పండుకాయ అనేది ఉంది. సెకండ్ స్టెప్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం కూడా పచ్చికాయ అనేది ఉంది. మూడో స్టెప్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం కూడా పూత పిందె అనేది ఉందండి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ రకం అనేది ఈ అన్నగారు ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు, ఈ సీడ్ యొక్క గుణగణాలు ఏమిటి అనేది మొత్తం కూడా మనం ఈ అన్నగారి మాటల్లోనే ఇందామండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. అన్నగారు నమస్కారం.
నమస్కారం అండి.
అన్న, మీ యొక్క ఏరియా, మీ యొక్క పేరు ఎక్కడన్నా?
మాది సిరువంచ తాలూకా, గడ్చిరోలి జిల్లా, తుమ్నూరు విలేజ్.
ఓకే అన్న, మీ యొక్క పేరు?
మా పేరు రాజబాబు అండి.
ఓకే అన్న, మీరు ఈ వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు?
మేము 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే అన్న, మనకు మొత్తం కూడా ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉంది?
మాకు 10 ఎకరాలు ఉందండి.
ఓకే అన్న, మీరు ఎలాంటి పంటలు వేస్తారన్న?
మేము మిర్చి, పత్తి రెండే రకాలు.
అంటే మొత్తం కూడా మిర్చి, పత్తి. ఓకే అన్న, ఇది మొత్తం కూడా ఇది ఎన్ని ఎకరాల బిట్ట అన్న?
మాది ఇది మొత్తం బిట్ అంటే 3 ఎకరాలు ఉంది, కానీ ఎకరంలో తోట వేసినామండి, మిరప తోట.
ఓకే అన్న, అంటే మీరు ఎంచుకున్న ఈ రకం ఏంటన్న ఈ సంవత్సరం?
బయోసీడ్ వారి శ్రీరామ్ బయోసీడ్ వారి ఇండికా.
ఓకే, శ్రీరామ్ బయో సీడ్స్ వాళ్ళది ఇండికా. అన్న, ఇది ఎలా ఉందన్న క్రాపు?
దాని పంట మంచిగా ఉంది, కోతగుళ్ళు తక్కువ అవుతాయి, కాయ సైజు బాగుంటుంది, మార్కెట్లో దీని డిమాండ్ కూడా బాగుంది.
అంటే మార్కెట్లో కూడా మంచి ధరతో అమ్ముడుపోయే.
రైతుకు అన్ని విధాల లాభమే, దీంతో నష్టం ఏం లేదు. కోతగొళ్ళు కూడా బాగా తక్కువ అవుతాయి, సైజు ఎక్కువ రావడం వల్ల కోతగొళ్ళు బాగా తక్కువ.
ఓకే అన్న, మనకు ఒక ఎకరానికి ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది అన్న?
30 క్వింటాలు వస్తాయి.
ఓకే అన్న. అన్న, ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఎక్కువగా అధిక వర్షాలు అలాగే ఈ నల్లి తామర పురుగు సమస్యలు అనేవి చాలా అధికంగా ఉన్నాయన్న. కానీ మీ యొక్క మీ మిరప తోటలో అలాంటి సమస్యలు ఏం కూడా లేకుండా మొత్తం కూడా గుత్తులు గుత్తులుగా కాసి అంగిపోయిందన్న.
సమర్థవంతంగా ఎదుర్కొంది. అంగిపోయిందా?
అంటే ఇది మొత్తం కూడా సీడ్ గొప్పతనం అంటారా అన్న?
సీడు గొప్పతనమే.
ఇప్పుడు మనకు ఈ మార్కెట్లో చూసుకున్నట్లయితే రకరకాల కంపెనీలు ఉన్నాయి, కానీ ఎక్కడ చూసినా కూడా మొత్తం నల్లి వైరస్ ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ ఈ ఇండికా అంటే శ్రీరామ్ బయో సీడ్స్ వారి ఈ ఇండికా వెరైటీలో అలాంటి సమస్యలు ఏం కూడా లేవన్న.
లేవు లేవు,
అంటే ఇది మొత్తం కూడా సీడ్ గొప్పతనం అంటారు.
సీడు గొప్పతనమే.
ఓకే అన్న, అంటే మీరు వచ్చేసి ఈ మందులు వచ్చేసి ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారన్న?
మేము 5 రోజులకు ఒకసారి స్ప్రే, 5 డేస్.
5 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తున్నారు. ఓకే అన్న. అన్న, మనకి ఇందులో ఏమైనా కాయ మచ్చ కానీ వేరు తెగులు ఇలాంటి సమస్యలు ఏమైనా వచ్చినాయా?
ఎలాంటి లేవు, ఎలాంటి సమస్య లేదు.
ఓకే అన్న, మనకు ఒక ఎకరానికి మీరు ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నారన్న?
10 ప్యాకెట్లు వేసినాం.
ఓకే అన్న, అంటే మీరు మట్టు మీద పెంచుకున్నారా నర్సరీ మీద?
మట్ట మీద పెంచాం,
అంటే మనకు ఈ జర్మినేషను ఈ మొలక శాతం ఎలా వచ్చిందన్న?
మంచిగా వచ్చింది బాగా.
బాగా వచ్చిందా? అంటే మీరు ఇందులో వచ్చేసి ఎన్ని రోజులు మొక్క నాటిల్లన్న?
మేము నాటాము 40 రోజుల మొక్క నాటాను.
ఓకే, మనకు అప్పటి నుంచి వేరుకుళ్ళు, కాండం కుళ్ళు లాంటివి
ఏం లేదు, నేను పడ మొక్క కూడా పెట్టలే. అలాగే
అంటే ఇందులో అనేది సాల్ తోటనా డబ్బా తోటనా?
డబ్బా తోట.
డబ్బా తోట. డబ్బా తోట అయినా కూడా మొత్తం కూడా అల్లుకపోయింది అన్న, మొత్తం కూడా అల్లుకపోయింది.
కలుపుకపోయింది. కలుపుకపోయిందా?
అంటే ఇవి మొత్తం కూడా లావులు కదా అన్న. ఇటు మన ఏరియాలో చూసుకున్నట్లయితే ఎక్కువ ఈ లావులు వేస్తారు అంటే మీ ఏరియాలో అంటే మొత్తం లావులే.
మా ఏరియా లావులు వేస్తారు. దీంతోనే రైతుకు బాగా లాభం ఉంది కదా. ఇప్పుడు సన్నాలు వేసినాం అనుకో, ఇది అది 10 మందికి వస్తే ఇది ముగ్గురే వస్తారు ఎకరా క్వింటల్ కాయ. అట్లా
అంటే దీన్ని మనం వేసుకోవడం ద్వారా ఈ లేబర్ ఖర్చు అనేది తగ్గుతుంది, మార్కెట్లో కూడా మంచి ధరతో అమ్ముడు మంచి డిమాండ్ ఉన్న రకము.
లేబర్ ఖర్చు తగ్గుతుంది బాగా. మార్కెట్లో డిమాండ్ ఉన్నదా, అన్నీ ఉన్నాయి.
అన్న ఈరోజు ఎంత ఉందన్న ధర?
ఇవాళ 30,000 ఉంది దీని క్వింటల్ పైన ఉంది.
వామ్మో, అంటే 30,000 పైన ఉంది. అంటే మనకైతే ఒక ఎకరానికి 30 క్వింటాల పైన దిగుబడి వస్తుంది.
పైన మంచి లాభం,
అలాగే మార్కెట్లో కూడా మంచి ధర ఉంది. ఓకే అన్న, అంటే ఇది మనకు పచ్చికాయకి ఎండుకాయకి రెండింటికి అనుకూలంగా ఉంటుందా?
రెండింటికి అనుకూలంగా ఉంటుంది. కానీ మా కాడ ఎక్కువ అంటే అటు పచ్చికాయ కూడా అమ్ముతారట, కానీ మన కాడ ఎక్కువ ఎండుకాయలదే మనం ఎండినాకనే ప్రాధాన్యత.
అంటే మనకి అంటే ఇటు ఏటు నగరం సైడ్ ఎక్కువ పచ్చికాయ కూడా అమ్ముతారు. మార్కెట్లో కూడా వీళ్ళు ఏ కంపెనీ వాళ్ళు ఎక్కువ కొంటారన్న?
విల్సన్ కంపెనీ గ్రూప్ వాళ్ళు ఎక్కువ కొంటారు.
అంటే ఇది మార్కెట్లో వచ్చేసి విల్సన్ గ్రూప్ వారు వచ్చేసి దీన్ని మొదటగా దీన్ని.
మొదటి ప్రాధాన్యత ఇస్తారు.
ఓకే అన్న, మరి ఈ వీడియో చూసే రైతులకు ఈ విత్తనం గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారన్న?
ఈ విత్తనం పెట్టండి, శ్రీరామ్ వారి బయోసీడ్ ఇండికా పెట్టండి. దీని వలన రైతుకు అనేక లాభాలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మనం సన్నకాయలు పెట్టుకున్నాం అనుకో, అది 10 మందికి వస్తే క్వింటల్ కాయలు కావు. ఇది ముగ్గురుతోనే క్వింటల్ కాయలు కోయచ్చు. దీని సైజు మంచిగా ఉంటుంది, మార్కెట్లో డిమాండ్ మంచిగా ఉన్నది, అన్ని రకాలుగా రైతుకు లాభమే కానీ ఎలాంటి నష్టం లేదన్నమాట.
అంటే ప్రతి ఒక్క రైతు నమ్మకంగా వేసుకోవచ్చు శ్రీరామ్ బయో సీడ్స్ వాళ్ళది ఇండికా.
నమ్మకంగా వేసుకోవచ్చు ఇండికా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ అన్నగారు వచ్చేసి శ్రీరామ్ బయో సీడ్స్ వాళ్ళది ఇండికా అనే ఈ వెరైటీ వేసుకోవడం ద్వారా రోగాలను, తెగులను, నల్లి, తామర పురుగును సమర్థవంతంగా తట్టుకొని ఒక ఎకరానికి 30 క్వింటాల పైన దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఈ అన్నగారు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ అన్నగారు వచ్చేసి ఈ రకాన్ని గత 5 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. అలాగే మార్కెట్లో కూడా మంచి ధరతో అమ్ముడుపోయే రకంగా ఈ అన్నగారు అయితే చెప్తున్నారండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రైతులందరికీ ధన్యవాదాలండి.